సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పవర్ జనరేషన్కి సంబంధించి ప్రయత్నాలు ఎంత జరుగుతున్నాయో పవర్ స్టోరేజ్కి సంబంధించినటువంటి వ్యూహాలు కూడా అంతే వేగంగా ఏపీ cm chandrababu Naidu ముందుకు తీసుకెళ్తున్నారు. అసలు ఈ పవర్ స్టోరేజ్ ఏంటి? గతంలో ఇప్పటికీ కూడా సెల్ ఫోన్ కోసం మనం బ్యాటరీ బ్యాకప్ వాడుతున్నట్టుగానే పవర్ని బ్యాకప్లో ఉంచొచ్చా? దీనిపైన ఏపీలో చేస్తున్నటువంటి ప్రయోగాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు. Subramanyam గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ పవర్ జనరేషను అలానే సోలార్ పవరు, విండ్ పవర్ ఇలా రకరకాలు వచ్చినాయి. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే బ్యాటరీ స్టోరేజ్డ్ పవర్, దీని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మాట్లాడుతున్నారు.
అవును అవును
రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్లో ఇది కూడా ఒక ప్రధానమైన వనరుగా మారబోతోంది అనేది ఆయన చెప్తున్న మాట. ఏంటి ఏపీలో అనుసరిస్తున్న వ్యూహం ఏంటి? నిజంగానే అలాగా పవర్ బ్యాంక్ లాగా ఈ బ్యాటరీ స్టోరేజ్ అనేది సాధ్యం అవుతుందా?
అవుతుంది సార్. ఇప్పుడు ఇది ఒక కొత్త సాంకేతికత సార్. ఇప్పుడు మనం చూసినామంటే పవను, తర్వాత సూర్య విద్యుత్తు, పవ అది పవన విద్యుత్తు, తర్వాత వచ్చేసి పంపుడు విద్యుత్ అని చెప్పేసి మూడు రకాలుగా నడుస్తుంది ఇప్పుడు. ఇది ఒక కొత్త టెక్నాలజీ. ఇప్పుడు దాకా వచ్చేసి ఇది మనకి యూఎస్ అక్కడ వాడుతున్నారు, గుజరాత్లో అక్కడక్కడ వాడుతున్నారు సార్.
ఓకే
ఇండియాలో అంత ప్రామినెంట్గా లేదు, గుజరాత్లో అక్కడక్కడ వాడుతున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. ఇది దీన్ని ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఒకటి కరెంటు కొనే రేటు తగ్గుతుంది, ఇంటరప్షన్ లేకుండా హెచ్చు తగ్గులు లేకుండా కరెంటు సమానంగా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే
దీంట్లో ఏం చేస్తారంటే సార్, వచ్చినటువంటి విద్యుత్ని ఈ బ్యాటరీలో స్టోర్ చేసి పెట్టి పెట్టి పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే ఉదయం సాయంకాలం పూట పవర్ యూసేజ్ ఎక్కువ ఉంటుంది సార్, కరెంట్ ఎక్కువగా వాడాల.
ఓకే
ఆ సమయంలో ఏం చేస్తారంటే వీళ్ళు ఒక్కొక్క యూనిట్కి పది రూపాయలు పెట్టుకుంటున్నారు.
అవును,
ఒకవేళ ఈ పవర్నంతా గాన బ్యాటరీలో స్టోరేజ్ చేస్తే పది పీక్ అవర్స్లో అవసరమైనటువంటి విద్యుత్తు వీళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు బయట నుంచి కొనడానికి యూనిట్కి పది రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
అంటే పీక్ అవర్స్ పీక్ అవర్స్లో వాడేటువంటి ఎక్కువ రేటు పెట్టారు.
ఇప్పుడు అలా కాకుండా ఈ బ్యాటరీలో స్టోర్ చేసి పెడితే అది ఐదు రూపాయల ముప్పై పైసలు పర్ యూనిట్కి వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా ఇంటరప్షన్స్ ఉండవు. ఈ మొత్తం ప్రాజెక్టు వాల్యూ వచ్చి ఐదు వేల రెండు వందల కోట్లు సార్.
ఓకే ఓకే
వెయ్యి మెగావాట్ల స్టోరేజ్ రెండు సైకిల్స్లో చేస్తారు. అంటే రెండు వేల మెగావాట్ల అవర్స్ పవర్ని స్టోర్ చేస్తారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో నాలుగు దగ్గరలో పెడుతున్నారు. ఒకటి వచ్చేసి కుప్పం. కుప్పంలో ఆల్రెడీ ప్రయోగాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేస్తున్నారు దీన్ని.
ఓకే, అంటే పైలట్ project.
ఇంటి మీద ప్యానల్స్ పెట్టి, మీరు చెప్పినట్టు ఇంటి మీద ప్యానల్స్ పెట్టి దాంట్లో నుంచి వచ్చినటువంటి పవర్ని ఈ బ్యాటరీలో స్టోరేజ్ చేసి పెట్టేది, గ్రిడ్కు పంపించకుండా బ్యాటరీలో స్టోరేజ్ చేసేది.
Okay
నెక్స్ట్ వచ్చేసి ఈ గోదావరి ప్రాజెక్ట్ దగ్గర, గోదావరి దగ్గర ఒక హండ్రెడ్ మెగావాట్లు బ్యాటరీ స్టోరేజ్ ప్లాంట్ పెట్టడానికి ఒకటి వచ్చి కుప్పం, ఇంకోటి వచ్చి జమ్మలమడుగు.
okay
జమ్మలమడుగులో వచ్చేసి ఏడు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్ట్ ఉందంట. దాన్ని గ్రిడ్కి కనెక్ట్ చేసేదానికి బదులు ఈ బ్యాటరీకి కనెక్ట్ చేసేదానికి ప్రయత్నిస్తున్నారు.
ఓకే
సో ఈ విధంగా ఒక నాలుగు దగ్గరలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. దీంట్లో government, central government viability fund కింద కూడా సపోర్ట్ చేస్తుంది. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పవర్ గబక్కన కొన్నిసార్లు తగ్గడం వల్ల ఆ స్టోరేజ్ ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేయడం కోసం కేంద్ర విద్యుత్ సోర్సెస్ దగ్గర నుంచి అవసరమైన దానికన్నా ఎక్కువ కొనాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ ఒక పవర్ స్టోరేజ్ ఉందనుకోండి సార్, కొన్నిసార్లు గబక్కన ఆ స్టోరేజ్ తగ్గిందంటే అది ఈ ప్రాజెక్ట్ మొత్తానికి ప్రాబ్లం అవుతుంది. దాన్ని ఒక ఫ్రీక్వెన్సీలో మెయింటైన్ చేయాలి.
ఓకే.
సో ఇక్కడ పవర్ లేనప్పుడు బయట దగ్గర నుంచి పవర్ తీసి దీంట్లో పెట్టాలన్నమాట. వీళ్ళు మోతాదుకి మించి కొనడం వల్ల ఒక్కొక్క యూనిట్కి ఇరవై నుంచి నలభై రూపాయలు ఫైన్తో కొనాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
దానివల్ల మన రాష్ట్రానికి సంవత్సరానికి నూట ఎనభై కోట్లు ఎక్కువ భారం పడుతుంది. ఒకవేళ ఈ బ్యాటరీ స్టోరేజ్ యూనిట్లు పెట్టిగాన దాంట్లో ఈ పవర్ స్టోరేజ్ చేసి పెట్టి పెడితే ఈ బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. ఈ అవసరం అయినప్పుడు దీన్ని వాడుకోవచ్చు. ఇంకొకటి, కొన్నిసార్లు పవర్ ఎక్కువగా రావడం వల్ల ఈ లైన్లు కూడా అడిషనల్ లైన్స్ పెట్టాల్సినట్టుంది దాన్ని సప్లై చేయడానికి.
ఓకే.
సో ఒకవేళ ఈ బ్యాటరీ స్టోరేజ్ ఉంటే ఈ అడిషనల్ లైన్స్కి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. సో ఎన్నో రకాలుగా డబ్బులు ఖర్చుని తగ్గించి తక్కువ రేటుకే యూనిట్ని తీసుకొని ఈ బ్యాటరీలో స్టోరేజ్ చేసి పెట్టి పెడితే వాళ్ళకి హెచ్చు తగ్గులు లేకుండా కంటిన్యూస్గా పవర్ సప్లై ఉండేదానికి ఆస్కారం ఉండేటటువంటి ఒక ప్రాజెక్ట్ సార్ ఇది.
ఓకే. కానీ ఇప్పుడు ఏసీ పవర్, డీసీ పవర్ ఇట్లా వేరియేషన్ ఉంది కదా.
అవును.
బ్యాటరీ పవర్ అంటే కొంచెం లో లో అనేది ఉంటుంది.
అనేసి మనకు ఫీలింగ్ ఉంటుంది. అవును.
మరి ఇప్పుడు ఇది నిజంగానే
హై కెపాసిటీ బ్యాటరీస్ పెడతారు కదా సార్. మనకు బ్యాటరీ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంది, ఏ ట్రాక్టర్లో ఉండే బ్యాటరీ బ్యాటరీయో కారులో ఉండే బ్యాటరీయో ఉంటుంది.
ఓకే. అవును అవును. ఇంకా అవి కూడా కాదు, చిన్న చిన్న బ్యాటరీలు కూడా మన వాళ్ళే డీసీ పవర్
ఇప్పుడు పెద్ద అని అనుకుంటారు, దీంట్లో ఎంత ఉంటుంది అని అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళు చెప్పేది వచ్చేసి వెయ్యి మెగావాట్లు ప్రాజెక్ట్, వెయ్యి మెగావాట్లు వాల్యూ స్టోరేజ్కే వెయ్యి మెగావాట్లు అంటే హండ్రెడ్ మెగావాట్లు ఒక దగ్గర, హండ్రెడ్ మెగావాట్లు ఒక దగ్గర, ఆ విధంగా ఆ బ్యాటరీస్ సైజ్ ఎక్కువ ఉంటుంది, దాని కెపాసిటీ ఎక్కువ ఉంటుంది.
సో స్టోరేజ్కి స్టోరేజ్కి కెపాసిటీ ఉండేది.
సో ఆటోమేటిక్గా దాంట్లో స్టోర్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది సార్ అది.
ఓకే. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ల్యాండ్ అయితే ఏపీకి వచ్చే ప్రయోజనాలు ఏంటి? దానివల్ల
ఒకటి వచ్చి ఏమవుతుందంటే సార్, ఇప్పుడు అన్నట్టు ఒక యూనిట్కి పది రూపాయలు పెట్టి కొనాల్సిన అవసరం ఉండదు. Peak hours, morning evening peak hours కదా, ఆ సమయంలో ఒక యూనిట్కి పది రూపాయలు పెట్టి కొనాల్సిన అవసరం ఉండదు. సో కరెంట్ రేటు, కరెంటుకు మనం పెట్టే బిల్లు భారం తగ్గుతుంది.
ఓకే.
సెకండ్, ఇప్పుడు ఈ సోలార్ సోలార్ ప్యానల్స్ పెట్టి, అది కాకుండా ఈ వీళ్ళు డ్వాక్రా మహిళల ఇళ్ల మీద స్టోరేజ్ ఇది సోలార్ ప్యానల్స్ పెట్టి స్వతహాగా ఇంటికి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసుకునేటటువంటి ఒక పథకం ఇప్పుడు గవర్నమెంట్ నడుపుతుంది. అది సబ్సిడీ అంతా ఇచ్చి అక్కడ ఎక్కువ ఎనర్జీ వచ్చిందంటే దాన్ని అంతా తీసి గ్రిడ్కి పంపించుకుంటే ఇలాంటి బ్యాటరీలకు పంపించే అవకాశం ఉంటుంది. ఇలాంటి బ్యాటరీల్లో పెట్టి దాన్ని వీళ్ళు మళ్ళీ అమ్ముకొని లేదా అవసరాలకు వాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి పొగలు టైంలో కొన్నిసార్లు సడన్గా పవర్ పడిపోతుందండి సార్. ఈ సోలార్కి సంబంధించి, విండ్కి సంబంధించి, సోలార్కి సంబంధించి మబ్బులు వచ్చినా కానీ లేదా గాలి తగ్గినా కానీ అది వచ్చి గబక్కన పడిపోతుంది, ఆ ఎనర్జీ కావాల్సిన కరెంటు తగ్గిపోతుంది.
అవును అవును అవును. జనరేషన్ కెపాసిటీ తగ్గిపోతుంది.
అలాంటి సమయంలో ఈ బ్యాటరీలో స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని వాడుకోవచ్చు.
సో ఈ హెచ్చు తగ్గులు లేకుండా సమంగా పవర్ వాడుకునేదానికి, అన్ని కాలాల్లో వాడుకునేదానికి యూపీఎస్ లాగా పనిచేస్తుంది, అన్ని కాలాల్లో వాడుకోవచ్చు.
సో మన యూపీఎస్ లాగా పనిచేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి రేటు కూడా చాలా తక్కువకి వాడుకునేదానికి ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా దెబ్బతినకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఈ స్టోరేజ్ ఫ్రీక్వెన్సీ ఒకవేళ గబకన పవర్ పడిపోయిందంటే అప్స్ అండ్ డౌన్స్ అయితే అక్కడ సిస్టమ్ దెబ్బతింటుంది.
అప్స్ అండ్ డౌన్స్ అయితే అవును.
అప్పుడు అందుకనేసి ఆ సిస్టమ్ దెబ్బతినకుండా ఉండేదానికోసం ఎక్కువ డబ్బులు పెట్టి ఫైన్లు కట్టి బయట నుంచి కొంటున్నారు. ఇప్పుడు అలాంటి అవకాశం లేకుండా ఈ బ్యాటరీల నుంచి వాడుకున్నారంటే అవి కూడా దెబ్బతినకుండా ఉంటాయి అన్నమాట. మళ్ళీ అడిషనల్గా ఒకవేళ పవర్ ఎక్కువ వచ్చినప్పుడు అడిషనల్గా మళ్ళీ కరెంట్ లైన్లో ఏం వేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ బ్యాటరీల ద్వారా ఎక్కువైతే స్టోర్ చేసుకుంటారు, తక్కువైతే మళ్ళీ వాడుకుంటారు, ఒక రిజర్వాయర్ లాగా వాడుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఇది ఒక ప్రాజెక్ట్ లాగా టేకప్ చేస్తున్నారా, లేదంటే ప్రైవేట్ సెక్టార్ ద్వారా చేస్తున్నారా, ప్రభుత్వమే దీన్ని ఇనిషియేట్ చేసేటువంటి పనిలో ఉందా?
Sir national hydro power project ఉంది కదా సార్, వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్నారు sir. National hydro power project వచ్చి గవర్నమెంట్, వాళ్ళు వచ్చేసి పవర్ కొనటానికి వాళ్ళు అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు.
Hydro power corporation.
Hydro power corporation power కొనటానికి వాళ్ళు అగ్రిమెంట్లు చేసుకుని ఎంఓఎల్ చేసుకుంటున్నారు. పవర్ అమ్మడానికి కూడా వాళ్ళు ఎంఓఎల్ చేసుకుంటున్నారు అనమాట.
ఓకే, ఇది ఈ స్టై ఈ విధానంలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ అనుకోవాలా, రాష్ట్రం గుజరాత్ తర్వాత?
వాళ్ళ సమక్షంలో జరుగుతుంది. గుజరాత్లో అక్కడక్కడ ఉందంట, తప్పితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే ప్రామినెంట్గా స్టార్ట్ అవుతుంది. సో Gujarat తర్వాత ఆంధ్రప్రదేశ్ అనుకోండి ఇప్పుడు.
Right రైట్
సో ఆ విధంగా ఒక కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకొని జనాల అవసరాలకి తక్కువ ఖర్చుతో ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా పవర్ వాడుకునే ఒక మార్గం ఆ విధంగా చూడొచ్చు sir.
రైట్ Thank you Subramanyam గారు. ఇది పవర్ జనరేషన్లో కొత్త పుంతలో తొక్కుతున్నట్టుగానే పవర్ స్టోరేజ్లో కూడా కొత్త ప్రత్యామ్నాయ మార్గాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్వేషిస్తుంది. ఇక నుంచి బ్యాటరీ స్టోర్డ్ పవర్ పైన దృష్టి పెడుతుంది. ప్రయోగాత్మకంగా రాష్ట్రంలో నాలుగు ప్రాంతాల్లో దీన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలానే రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ మీదే ఆధారపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ రంగంలో మరింత కృషి చేసేటువంటి అవకాశం ఉందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.